ప్రభు అయిన యేసు క్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఈ లోకమునైనను
ఈ లోకమునైనను
లోకములో ఉన్న వాటినైనను
లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
ఆ లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమును
అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు
తండ్రి వలన పుట్టినవి కావు,
కావు అవి లోక సంబంధమైనవే.
అవి లోక సంబంధమైనవి. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకం అన్న మాటకి ఈ లోకములో ఉన్న వాళ్ళని అడిగితే ఏమంటారంటే world is full of colours అంటారు. లోకం దేంతో నింపబడిందంట? రంగుల ప్రపంచం అంటారు. ఏ ప్రపంచం? రంగుల ప్రపంచం. కానీ దేవుని వాక్యం మాత్రం చాలా అద్భుతంగా లోకం గురించిన డెఫినేషన్, నిర్వచనాన్ని చాలా చక్కగా దేవుని వాక్యం చెప్తుంది. ముఖ్యంగా అక్కడ మనం గమనిస్తే యవనస్తుల గురించి మాట్లాడుతూ ఆ మాటను కంటిన్యూ చేస్తాడు యోహాను కదా. ఏమంటాడు? యవనస్తులు మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ అందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించున్నారు గనుక మీకు రాయుచున్నాను అంటూ ఈ మాటలు రాయడం ప్రారంభించాడు. అంటే యవనస్తులను బలహీనతలోనికి నెట్టేది, బలహీనతల్లో ఉండిపోయేటట్టు చేసేది, యవనస్తుడా నీవు బలహీనుడవు అని నీకు నీవే అనుకొని ముందుకు పోకుండా ఉన్న ప్రాంతంలోనే నిరుత్సాహము చెంది ఉన్న ప్రాంతంలోనే అవిశ్వాసముతో బ్రతికి మధ్యలోనే నీ యొక్క ఆయుష్ను ముగించుకునేటట్టు ఈ లోకంలో దుష్టుడు పని చేస్తుంటాడు. ఏమేన్? కాబట్టి లోకం అనేది ఏంటో మనం తెలుసుకోవాలి, అది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ లోకంలో ఉన్నదంతా కూడా ఏమంటున్నాడు? శరీరాశ, నేత్రాశ. ఏమాశ? నేత్రాశ. చెప్పండి అందరు కూడా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న మాట అదే, నేత్రాశ. సో యవనస్తులు దేంతో నింపబడి ఉంటారంటే నేత్రాశతో నింపబడి ఉంటారు. అందరికీ ఉంటుంది ఆశ, కేవలం యవనస్తులే కాదు. సో కండ్లు ఏం చేస్తుంటాయంటే ఎప్పుడు కూడా ఆశిస్తుంటాయి. కండ్లకు మాటలు లేవు, కానీ అవి క్రియల్లో పనిచేస్తూ ఉంటాయి. కొంతమంది అంటుంటారు చూడు, వాడు సైలెంట్గా ఉంటాడు, ఆమె చాలా సైలెంట్గా ఉంటుంది కదా, నోట్లో అంత అమాయకంగా కనబడతారు, కానీ వాళ్ళు కిల్లర్లు అంటారు. కొంతమంది వాళ్ళని ఏమంటారు? సైలెంట్ కిల్లర్లు అంటారు. అమాయకంగా ఉన్నట్టే ఉంటారు, చాలా ప్రమాదకరమైన పనులు చేసి పెట్టింటారు. కొంతమంది అల్లరల్లరిగా కనబడుతుంటారు, వాళ్ళు చాలా మంచోళ్ళుగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు అంత మామూలుగా ఉంటారు, దేవునికి స్తోత్రం. కానీ కొంతమంది ఉంటారు, అమ్మో వాళ్ళు చూడడానికి ఎట్లుంటారంటే దేవునికి స్తోత్రం కదా, గొర్రె పిల్లలా కనబడతారు, కానీ లోపల తోడెళ్ళ లాంటి స్వభావం ఉంటుంది వాళ్ళకు. అది చాలా ప్రమాదకరమైంది అన్నమాట. సో ఈ నేత్రాశ అనేది చాలా భయంకరమైనది. కనులతో మనం చాలా జరిగిస్తూ ఉంటాం కదా. ఈరోజు మామూలుగా సెల్ చూడొద్దు, టీవీ చూడొద్దు కదా, దేవునికి స్తోత్రం, వ్యర్థమైన చూడొద్దు చూడొద్దు అని మాట వినబడతా ఉంటుంది. విన్నారా లేదా ఎప్పుడైనా కదా? దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ చూపు అనేది చాలా జాగ్రత్తగా మనము చూడాల్సింది. హల్లెలూయా. ఏం సైట్ అంట? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట. అంటే వాడు దేంతో ప్రేమిస్తున్నాడు? చూపులో ఏముంది? ఆశ ఉంది. ఆ ఆశ ఏం చేస్తుంది అంటే నిరాశను కలగజేస్తుంది. నిరాశ కలిగినప్పుడు ఏం జరుగుతుందంటే వాడి జీవితం పతనమైపోతుంది. కాబట్టి యవన బిడ్డల ఎప్పుడు కూడా చూచే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో అన్నీ కూడా చూపుకు చాలా చక్కగా ఉన్నట్టు కనబడతా ఉంటాయి, చూడ్డానికి చాలా అందంగా కనబడతా ఉంటాయి, చూడ్డానికి చాలా ముచ్చటగా కనబడుతుంటాయి. చూడ్డానికి ఎట్లుంటుందంటే ఇంకా మామూలుగా ఉండదు అది, కానీ అదే నిన్ను శోధనలోకి తీసుకొని వెళ్తుంది.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దేవుని చూస్తున్నామన్నది మనం ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకొని ఉండాలి. ఆమేన్. ఇప్పుడు ఒక సెల్ ఫోనే ఉందనుకోండి, కరెక్ట్గా రెండు నిమిషాలు చూసి పక్కన పెట్టగలమా? ఏం చేస్తాం? అది పట్టుకున్నామంటే కదా కొన్నిసార్లు మనకు అర్థం కాదు ఎన్ని గంటలు టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది, అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది ఫింగర్ కదా. అది నేనైనా మీరైనా ఎవరైనా. సో అది అది చూసి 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 ఎట్లయిపోతుంటామంటే కొన్నిసార్లు ఒకలాంటి మనం చూస్తుంటాం, కొంతమంది నరాలు వీక్నెస్ అయిపోయి కదా, వాళ్ళకి పిచ్చి పట్టినట్టు అయిపోయి కోపం ఎక్కువ వచ్చేసి, ఎందుకు అది చూచుట ద్వారా వాళ్ళు చూడకుండా ఉండలేకపోతున్నారు. దాంతోటే ఈ బలహీనతలన్నీ కూడా వాళ్ళ జీవితాల్లోనికి వచ్చేస్తున్నాయి. చాలామంది పిచ్చోళ్ళు అయిపోతుంటారు, మెంటల్ హాస్పిటల్లో చేరింటారు పోయి. కారణం ఏంటంటే ఎక్కువ ఆ రేస్ ఎఫెక్ట్ ఉంటుంది లోపల. కాబట్టి వాక్యం ముందే మనల్ని హెచ్చరిస్తుంది, నేత్రాలు చాలా జాగ్రత్తగా ఉండాలని. ఏముండాలా? నేత్రాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కటి చూపు మనము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం మొట్టమొదటి టెంప్టేషన్, మొట్టమొదటి శోధన ప్రపంచంలో దేని ద్వారా ప్రవేశించబడిందో తెలుసా? ఆది కాండము మూడవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం.
ఈ తోట చెట్లలోని దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్యనున్న చెట్లు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను.
అనెను.
అందుకు సర్పము, మీరు చావనే చావరు,
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఆ
ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు
తిను దినమున మీ కనులు తెరవబడతాయి. ఏం తెరవబడతాయంట? అంటే ఇప్పుడు దేవుని చూసే చూపు కాదు, వేరే చూపు వస్తుందని అర్థం. దాని తర్వాత
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా,
మనకు మంచి వద్దు చెడ్డ వద్దు, మామూలు ఉన్న చూపే చాలు. సైతాన్ గడు పెట్టేదే ఇదన్నమాట, లోకం పెట్టేదే ఇది కదా. మంచి తెలుసుకోవాలా బా, దాంట్లో పాటు చెడు కూడా తెలుసుకోవాలా. ఇప్పుడు చెడు తెలుసుకుంటేనే కదా మంచి తెలుసుకోవడం అని ఇటువంటి మాట్లాడుతుంటారు. చిన్నపిల్లలను చూడండి, మంచి తెలియదు వాళ్ళకు, చెడు తెలియదు, అమాయకంగా ఉంటారు. దాంట్లో ఎంతో ఆనందం ఉంటుంది కదా. ఈ మంచి చెడులు తెలుసుకున్న వాళ్ళకు అమాయకంగా ఉండరు, వాళ్ళని చూసి భయం అవుతుంది కదా. కానీ ఇక్కడ ఏమంటున్నాడు వాడు, మంచి చెడ్డలు మీరు తెలుసుకునేటట్టు ఉంటుంది అని చెప్పి ఏం చేశాడు?
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమై
చెప్పగా కన్నులకు ఎట్లుందంట అది?
చూసా, అబద్ధాలు విన్నప్పుడు అబద్ధం ఎట్లా కనిపిస్తుంది కన్నులకు? ఇంకొకసారి చెప్పాలా? అంత అబద్ధమే, లోకములో అంత అబద్ధమే. అబద్ధమునకు జనకుడైన సాతాను ఈ లోకాన్ని పట్టి పీడిస్తున్నాడు, తిరుగుతున్నాడు. కాబట్టి వాడు మాటలు మనం ఎప్పుడు కూడా వినడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కాదురా, భలే ఉంటదిరా, మంచిగా ఉంటదిరా, ఒక్కసారి ట్రై చేయరా అని ఇస్తారు సిగరెట్, ఒక్కసారి ట్రై చేయరా అని ఇస్తారు మందు, ఒక్కసారి అట్లా పోయొద్దాం రారా అని అంటారు. ఎక్కడికి? సినిమా హాల్కి. ఒక్కసారి కదా, ఒక్కసారి మనకు చూపు చూపించిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే అది మన కనులకు అందమైనదిగా కనబడుతుంది. ఎట్లా కనబడుతుంది? అది మన కనులకు అందమైనదిగా కనబడుతుంది. అదే ఏం జరిగిస్తుంది అంటే నేత్రాశను పుట్టిస్తుంది. ఇంకా మనం ఏం చేస్తుంటామంటే స్కూళ్ళు, కాలేజీలు ఇంకా అన్నీ కూడా ఎగ్గొట్టి ఎక్కడికి అక్కడక్కడ తిరుగుతుంటాం పోయి ఆ ప్రాంతాలు. ఎందుకంటే అవి కనులకు ఎట్లా కనబడతా ఉన్నాయి? అందంగా కనబడుతున్నాయి. కానీ అవే మన జీవితానికి ప్రమాదకరమైన విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నది ఏంటి? నేత్రాశ. ఏముంది లోకంలో? నేత్రాశ. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు ఏంటి? మన చూపును మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నీ కండ్లకు అందంగా కనిపించేవి ఏదైనా ఉన్నా దాన్ని ఏం చేయాలి తెలుసా? నీ కనులను వెంటనే తిప్పేసేయాలి. ఎందుకంటే వాక్యం అంటది అందం మోసకరము. అందం ఎటువంటిది? అందం ఎటువంటిది? అందుకే అందంగా కనబడడానికి ఎన్ని మేకప్లు వేస్తుంటారో, ఎన్ని రకరకాలుగా పూస్తుంటారో, ఎన్ని రకరకాలుగా వేషాలు వేస్తుంటారో. ఎందుకు? ఎదుటివాడు చూసినప్పుడు మనం అందంగా కనబడాలి అని. ఒక్కటి కాదు, ఈ రెండు కాదు, ఈరోజు ఎన్ని క్రీములు వచ్చినాయి, ఎన్ని పౌడర్లు వచ్చినాయి కదా, ఎన్ని రకరకాలైన వచ్చినాయి. దేవునికి స్తోత్రం. అంతేకాదు ఎన్ని రకాలైన హెయిర్ స్టైళ్ళు ఉన్నాయి కదా, ఎన్ని రకాలైన షాప్స్ ఉన్నాయి ఈరోజు. అప్పుడు ఊరికొకళ్ళకు ఊరికిద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ చూసినా కట్టింగ్ కట్టింగ్ షాపులు ఉన్నాయి కదా, రకరకాలుగా, ఏ భేదము లేదు అనండి అందరు కూడా. ఆ మగవాళ్ళేమో జుట్లు పెంచుతున్నారు, ఆడవాళ్ళేమో జుట్లు కోస్తున్నారు కదా, వాళ్ళు ఫంకులు తీస్తున్నారు, వీళ్ళు మామూలుగా అమాయకంగా కమ్మలు ముక్కులకు అవి కదా. ఎవరు ఎవరు అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎందుకు? ఇదంతా ఒక ప్రయత్నం, ఆ ప్రయత్నం పేరే అందము. కానీ వాక్యం అంటది అందము మోసకరమైనది. ఆ అందాన్ని ఎట్లా మనం చూస్తామంటే ఈ కళ్ళతోటే. కాబట్టి కళ్ళు దేహాన్ని చూసేటట్టు చేస్తాయి, కళ్ళు పర్సనాలిటీని చూసేటట్టు చేస్తాయి, కళ్ళు హైటును వెయిట్ను చూసేటట్టు చేస్తాయి, కళ్ళు కదా ఇటువంటి మోసకరమైన వాటి చుట్టూ తిప్పుతాయి అన్నమాట. కాబట్టి ఈ కన్నుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నారు.
కాబట్టి సాతాను మాట్లాడాడు అబద్ధం. మాట్లాడిన తర్వాత ఆ ప్రతిరోజు ఆదాము అవ్వ చూస్తున్నారు, కానీ వాళ్ళకి పెద్ద ఫీలింగ్స్ లేవు, వాళ్ళకు మామూలుగా అమాయకంగా వెళ్ళిపోతున్నారు. కానీ ఎప్పుడైతే వాడు వచ్చి మాట్లాడాడో, ఎప్పుడైతే ఈమె మాట్లాడడం ప్రారంభించిందో, ఎప్పుడైతే వీళ్ళిద్దరు మాటలు కలిసినాయో, మాటలు కలిసిన తర్వాత పాపం అనేది ప్రారంభమవుతుంది. ఫస్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఆమేన్. అందుకే అంటాడు, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు. దేవునికి స్తోత్రం. ఇంకో మాట కూడా ఉంది, మన మాటలను బట్టి మనం తీర్పులోనికి వస్తామట. సో ఈరోజు మనం మాట్లాడే ప్రతి మాట దేవుడు రికార్డ్ చేస్తున్నాడు. అద్భుతం ఏంటంటే ఇప్పుడు ఐఫోన్లో కొత్త యాప్ వచ్చింది, కంపెనీయోడో ఇచ్చేసాడు. ఇది ఏంటంటే మనం నాలుగు రింగులలో ఎత్తలేదనుకో, ఐదో రింగ్ ఏంటంటే రికార్డింగ్ స్టార్ట్ అయిపోతా ఉంది. అటుటోడు ఏది మాట్లాడినా రికార్డ్ అయిపోతుంది అనమాట. వాడు తిట్టినా వచ్చేస్తుంది దాంట్లో. సో కంపెనీ వాడు కూడా రికార్డ్ చేసి పెడుతున్నాడు అంటే వాడికి అవసరం ఏముంది అది పెట్టడం? ఇది కూడా ఒక సూచనే. దాని ద్వారా కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, బోధిస్తున్నాడు మనకు. నానా అన్ని రికార్డ్ అవుతుంటాయి జాగ్రత్త అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఇక్కడ చూస్తే ఎట్లా కనిపించిందట? అది అందంగా కనిపించింది. ఎట్లా కనిపించిందమ్మా? అందంగా కనిపించింది. అందంగా కనిపించింది కాబట్టి అవ్వ వెళ్ళిపోయి ఏం చేసింది? దాన్ని కోసుకుంది, తీసుకుంది, తిన్నింది, ఆదాంకి ఇచ్చింది. ఇద్దరు కూడా ఏం పోగొట్టుకున్నారు? దేవుడు ఇచ్చిన మహిమను పోగొట్టుకున్నారు, దేవుని స్వరాన్ని పోగొట్టుకున్నారు, దేవుని యొక్క సన్నిధిని పోగొట్టుకున్నారు. దేని ద్వారా వచ్చింది ఇది అంటే చూచుట ద్వారా. ఒకటి వినుట ద్వారా, రెండోది ఆ చూచుట ద్వారా. చూసింది ఆమె, అది అందంగా కనిపించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఇంటి వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు మనం చూస్తే మనకి ఏం అనిపించదు. మన ఇంటి వాళ్ళు కాకుండా బయట వాళ్ళు మాట్లాడారు అనుకో, మనం కొంచెం జాగ్రత్తగా చూడాల. అర్థమైందా? ఆదాము మాట్లాడినప్పుడు ఏం జరగలే, దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏం జరగలే, అంత బాగానే ఉంది. కానీ హవ్వ ఎప్పుడైతే సాతాను మాటలు విన్నదో, మాట్లాడడం ప్రారంభించిందో, విన్నది మాట్లాడింది, రెండు జరిగినాయి. అప్పుడే పాపం జరిగింది. అందుకే ఈరోజు జాగ్రత్తగా ఉండాలి మనం. ఎవరితో మాట్లాడుతున్నాం, ఏ రీతిగా మాట్లాడుతున్నాం. మన ఇంటోళ్ళు చెప్పినప్పుడు నాన్న చూడురా, చూడు బిడ్డ అన్నారంటే చూడు, తప్పేం లేదు, ఎందుకంటే ఏమీ ప్రాబ్లం ఉండదు అక్కడ. కానీ ఫ్రెండ్స్ చూద్దాంరా అన్నాడు అనుకో, లేకపోతే నీ యొక్క ముఖ్య స్నేహితుడు, నీ ప్రాణ స్నేహితుడు, వాక్యం అంటే వాని యందు నమ్మిక ఉంచొద్దని ఉంది.
హల్లెలూయా. సో వాళ్ళు చెప్పేది మనం విని చూసామా, అది అందంగా కనబడుతుంది, కానీ అది చివరికి మనల్ని ఎక్కడికి తీసుకొని పోతుంది అంటే ఆజ్ఞను అతిక్రమించేటట్టు పాపములోనికి తీసుకుపోతుంది. ఆ పాపం వల్ల వచ్చే జీతమే మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ యవన పిల్లలారా, ప్రభు మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా? నీ చూపు ఎట్లుంది జాగ్రత్త. నీకేదైనా అందంగా కనిపించింది అనుకో, దాని వైపు ఎక్కువ చూడొద్దు. అది ఎప్పటికైనా నిన్ను ఎక్కడికి తీసుకుపోతుంది? శోధనలోకి తీసుకుపోతుంది, లేకపోతే ఆశల్లోనికి తీసుకుపోతుంది. దేవునికి స్తోత్రం. అది బైకులే కావచ్చు, కార్లే కావచ్చు, మనుషులే కావచ్చు, ఫోన్లే కావచ్చు, ఈ లోక సంబంధంగా ఏది అందంగా కనిపించినా దాని విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. ప్రభు కనిపించాడు అనుకో, ఎంతైనా చూసుకో, ఏం కాదు. వాక్యం కనిపించింది అనుకో, ఎంతైనా చూసుకో, ఏం కాదు. కానీ లోకాన్ని చూసుకున్నావు అనుకో, అది అందంగా కనబడుతుంది, కానీ లాస్ట్కి అది ఎక్కడికి తీసుకుపోతుంది అంటే ప్రమాదంలోనికి తీసుకుపోతుంది, దేవుని సన్నిధిలోంచి దూరం అయ్యేటట్టు తీసుకుపోతుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసే విషయంలో ఎట్లుండాలా? ఏం చూస్తున్నామో ఆ విషయంలో ఎట్లుండాలా? జాగ్రత్తగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దాని తర్వాత మనం చూస్తే ఆ శాంసన్ అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు కూడా చూచాడు. ఏం చూశాడు? డెలీలాను చూచాడు. చూచిన దాన్ని బట్టి మనందరికీ తెలుసు ఏం తెచ్చుకున్నాడు పైకి? ఒకలాంటి శిక్షను తెచ్చుకున్నాడు కదా. అందుకే ఎప్పుడైతే శాంసన్ పట్టబడ్డాడో, పట్టబడిన మరుక్షణమే ఏం తీసేశారట? ఆశించిన కనులతో బ్రతికాడు కాబట్టే ఫస్ట్ ఏం ఊడబెరికారు చూసారా? అది పోయగానే ఏమైపోయాడు? గుడ్డివాడైపోయాడు. అంటే లైఫ్ ఒక్కసారి ఏమైపోయిందంటే చీకటి అయిపోయింది. ఏమైపోయింది? ఒకటి, ఈ నేత్రాశతో బ్రతుకుతే దేవుని సన్నిధికి దూరం అయిపోతాం, దేవుని సన్నిధికి దూరం అవుతాం, లేకపోతే క్షేమానికి దూరం అయిపోతామని చెప్పండి. రెండవది, నేత్రాశతో మనం బ్రతకడం ప్రారంభిస్తే మన జీవితము చీకటి అయిపోతుంది. ఏమైపోతుంది? చీకటి అయిపోతుంది కదా. శాంసన్ కళ్ళు ఊడబెరికారు. ఆ కళ్ళతో ఆయన మోహించాడు, ఆ కళ్ళతో ఆయన చూచాడు, ఆ కళ్ళతో కదా చాలా చేశాడు. కాబట్టి ఆ కళ్ళు ఏమైపోయినాయి? ఊడబెరికాడు. ఆ ఊడబెరికిన తర్వాత తలు తడువులాడుతున్నాడట.
ఏం చేస్తున్నాడు ఆయన? తలువుడాడుతున్నాడు, ఎక్కడ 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 అని. సో ఈ చూపు చాలా ప్రమాదకరమైంది. మన జీవితాన్ని ఏం చేసేస్తుంది? అంధకారంలోనికి నెడుతుంది. చెప్పండి అందరు కూడా, ఎక్కడ నెడుతుంది అంటే ఒక దర్శనం లేని జీవితంలోకి వెళ్ళిపోతాం మనం. ఒక విజన్ మనకు ఉండదు. అసలు మన లైఫ్ ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే ఆశించిపోయింటాం కాబట్టి ఫెయిల్ అయిపోతాం. ఆ ఫెయిల్ అయిపోయినప్పుడు ఏమైపోతుంది అంటే బ్లా అన్ని బ్లాంక్ అయిపోతాయి అన్నమాట. మొత్తం చీకటి అయిపోతుంది. అందుకే చూడండి, ఈరోజు యవనస్తులు చాలామంది పిచ్చోళ్ళు అయిపోతున్నారు కదా. వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అందుకే కొంతమంది డ్రగ్గిస్టులుగా మార్చబడుతున్నారు, సూదులు గుచ్చుకుంటున్నారు కదా, కైనీలు పెట్టుకుంటున్నారు, రకరకాలైన మత్తు పదార్థాలకు అలవాటైపోయారు. ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు, ఎక్కడ పడితే అక్కడ జారిపోతున్నాడు. ఆ మగపిల్లలు అట్లనే ఉన్నారు, ఆడపిల్లలు అట్లే ఉన్నారు. లోకం అంతా కూడా అయోమయ స్థితిలో ఉంది. ఎందుకంటే వాళ్ళకొక విజన్ లేదు, ఒక దర్శనం లేదు, ఒక నెక్స్ట్ ఏం జరగబోతుందో అది తెలియని పరిస్థితిలో ఉన్నారు. తలు తడువులాడే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ జీవితాలు. శత్రువు వాళ్ళని ఏం చేస్తాడు తెలుసా? మింగేస్తాడు వాడు. అపవాది చేసే పని ఏంటంటే మింగుతాడు వాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే లోతు భార్యను మనం గమనించవచ్చు. లోతు భార్య ఎట్లుంది? ఆమె కూడా దేవుడు దేవుని దూత ఆజ్ఞాపించాడు ఏమని? ఈ సొదొమ గొమొర్రా అనే పట్టణాలను నాశనం చేయబోతున్నాను, కాబట్టి వెనకకు తిరగకుండా సాగిపోండి అని చెప్పారు. చెప్తే ఏమేం చేసింది? నాలుగు అడుగులు వేసిన తర్వాత వెనకకు తిరిగి చూచింది అనండి అందరు కూడా. ఆ వెనకకు తిరిగి ఎప్పుడైతే చూచిందో, చూచిన మరుక్షణమే వాక్యం చెప్తా ఉంది, ఉప్పు స్తంభం అయిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే ఇక కదల్లేని పరిస్థితి, అక్కడే నిలబడిపోయిన పరిస్థితి, అక్కడే పతనం అయిపోయిన పరిస్థితి, అక్కడికే ఎండ్ అయిపోయింది పరిస్థితి. ఎందుకు? ఆమె దేవుని మాటకు వ్యతిరేకంగా పోయి చూసింది. ఆమె దేవుని మాట ఏంటి? చూడొద్దు. కానీ ఈమె చేసింది? చూసింది. చూసిన దానికి ఏం జరిగింది? ఎంత ప్రమాదకరమైన పరిస్థితి, నిల్ నిలిచిపోయింది అంతే. ఇక చాప్టర్ క్లోజ్ అని చెప్పండి అందరు కూడా. ఆ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం పోతే మన మన చాప్టర్ని దేవుడు చేయడు, మనమే క్లోజ్ చేసుకుంటాం. ఆయన క్రూరుడు కాదు, ఆయన ఫరో కాదైనా, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన కనికరము కలిగిన వాడు, ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. అయితే ఆయన మాటను మన అవిధేయత చూపించి మన ఇష్టానుసారంగా చూడడం ప్రారంభిస్తే మాత్రం మన భవిష్యత్తు అక్కడికే క్లోజ్ అయిపోతుంది. సో లోతు భార్య వెనకకు తిరిగి చూచి అక్కడికి ఏమైపోయింది? క్లోజ్ అయిపోయింది. అందుకే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, వెనక చూపు మనకి ఎప్పుడు ఉండొద్దు. ఆమేన్. మా ఫ్రెండ్స్ వస్తున్నారా లేదా, ఆమేన్, నాతో ఉన్న వాళ్ళు వస్తున్నారా లేదా, వీళ్ళు ఉన్నారా లేదా, వెనకొద్దు. నీకు దేవుడు ఒక విజన్ ఇచ్చాడు ముందుకి. ఆమేన్. ఆ విజన్ కొరకు నువ్వు ఏం చేయాలా? పరుగులు తీస్తూ ఉండాలి, ముందుకు సాగిపోతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. మీ పట్ల దేవుడు ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. మీ పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. మీ పట్ల దేవుడు ఒక గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. అవి నెరవేర్చబడాలి అని అంటే నువ్వేం చేయాలి? వెనకకు తిరిగి చూడొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఒక ఆయన చక్కగా ఇంగ్లీష్లో ఒక పాట రాశాడు. ఏమని తెలుసా? No turning back, no turning back అన్నాడు. దేవునికి స్తోత్రం. The cross is before me, the world is behind me అన్నాడు. దేవునికి స్తోత్రం. I have decided to follow Jesus అన్నాడు. హల్లెలూయా. నేను తీర్మానం తీసుకున్నాను ప్రభువును వెంబడించడానికి. కాబట్టి ఆ సిలువ నాకు ముందుంది, ఎందుకంటే ఆ సిలువనే నాకు విలువనిచ్చేది కాబట్టి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. క్రాస్ మనకేమిస్తుంది? ఏమేన్? విలువనిస్తుంది. హల్లెలూయా. విలువనిచ్చేది సిలువ. అందుకే సిలువను మోయడానికి ఇష్టపడాలి మనం. ఏమే? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని టెంప్టేషన్స్, ఎన్ని శోధనలు వచ్చినా సరే నేను మాత్రం నా చూపు శోధనల వైపు, శోధనలు వస్తున్న వైపు చూడను, కానీ నా చూపు సిలువ వైపే పెడతానని, ఆ కలవరి వైపే పెడతానని ఒక తీర్మానం తీసుకొని పరుగులు తీస్తుండాలి. హల్లెలూయా. వరల్డ్ అంతా వెనకుండాలి. దేవునికి స్తోత్రం. లోకము, లోకంలో ఆయన ఉన్న వాటిని మనము ప్రేమించొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ సిలువను చూస్తూ దాని వెనక పరిగెట్టాలి మనం, దానికి దాన్ని రీచ్ కావడానికి పరిగెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని వెనక ఉన్న వాటితో మనకు పని లేదు. సో మనకు లైఫ్ మాన్యువల్ ఏంటంటే దేవుని వాక్యమే. ఈ వాక్యము మనకు ఒక మాన్యువల్ అయింది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఫ్రిడ్జ్ కొన్నా, టీవీ కొన్నా, ఏసీ కొన్నా కదా, నువ్వు ఏ సెల్ కొన్నా, నువ్వు ఏది కొన్నా చిన్నది ఏముంటుంది? ఒక బుక్ ఉంటుంది కదా, మాన్యువల్. ఇంత బుక్ ఉంటుంది కొన్నిసార్లు. ఇప్పుడు ఇంత సౌండ్ సిస్టమ్కి ఇన్ని బుక్కులు ఇచ్చారు. మరి అవి కూర్చొని జాగ్రత్తగా చదివితే దీని కథ అంతా తెలుస్తుంది.
హల్లెలూయా. ఏ సమస్య లేకుండా కరెక్ట్గా మనం పాయింట్ టు పాయింట్ ఏం చేస్తామంటే చక్కగా మిషన్స్ పనిచేసేటట్టు చేస్తాం. ప్రాబ్లం వచ్చిందని టోల్ ఫ్రీ నంబర్లు ఉండవు మనకి. ఎందుకు? అది నువ్వు చదివావు కాబట్టి. చదవకుండా ఉన్నది ఉన్నట్టు ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో హాఫ్ నాలెడ్జ్తో అవి పెట్టినా అనుకో, కొన్నిసార్లు ఎగిరిపోతాయి అన్నీ. సో అది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి లైఫ్ మాన్యువల్ ఏంటంటే దేవుని వాక్యం. యవనస్తుడా నువ్వు బలవంతునివి. ఎందుకు? దేవుని వాక్యము నీలో ఉంది కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యముతోటే నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవాలి. దేవుని వాక్యముతోటే నీవు ఏం చేయాలా? బలం పొందుకుంటూ ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి డైలీ బ్రెడ్ అన్నమాట. వాక్యం అనేది ఏమై ఉన్నది? It's our daily bread. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు బ్రెడ్ తినాలి. హల్లెలూయా. అప్పుడు బలం ఉంటుంది మనకు. దేవునికి స్తోత్రం. వెనకకు చూడం, చూపులు కరెక్ట్గా ఉంటాయి. దావీదుకు ఇచ్చిన సాక్ష్యం నీకు కూడా ఇస్తాడు దేవుడు. ఏమనంటే చక్కటి నేత్రములు కలిగిన వాడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుకి ఇచ్చిన సాక్ష్యం ఇస్తాడు. ఏ కనులట ఆయనవి? అగ్ని అగ్ని జ్వాలల వంటి కనులు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. మనను చూడాలన్నా లోకంలో ఉన్నోడు భయపడాలా. మన చూపులు అంత పవర్ ఉండాలా, మన చూపులు అంత ఫైర్ ఉండాలా, మన చూపులు అంత ఆ దేవుని యొక్క బలం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. పేతురు యోహాను వాని వైపు తేరి చూశారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లుక్స్ లోనే ఏం జరిగింది? ఒక అద్భుతమైన పవర్ రిలీజ్ అయింది దేవుని బిడ్డలారా. ఒక దేవుని యొక్క కార్యం రిలీజ్ అయింది దేవుని బిడ్డలారా. దేవుని నామములోనే శక్తి రిలీజ్ అయింది దేవుని బిడ్డలారా. వాడేమో వెండి బంగారం కొరకు చూస్తున్నాడు, వీరేమో వాడిని లేపి నడిపియాలని చూస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు వీడు బయట ఉంటాడు, ఇక ఎన్ని రోజులు అడుక్కుంటా ఉంటాడు, ఇక ఎన్ని రోజులు ఈ యొక్క బాధకరమైన జీవితం అని చెప్పి వాని మీదున్న కాడి మ్రానులన్నీ విరగొట్టడానికి, ఆ దేహములో ఉన్న బలహీనతలన్నీ తొలగించడానికి వానితో ఒకే ఒక మాట అన్నారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగిందే ఇస్తున్నాం. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచి, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. వాడు దిక్కున లేచి నిలచి గంతులేస్తూ నడుస్తూ దేవాలయంలోనికి వెళ్ళాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. What a wonderful thing. అట్లా చూడాల మనం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అంటే ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి వెనకకు తిరిగి చూసే చూపు మనకొద్దు. ఏమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వెనుకకు తిరిగావా, వెనకున్న వాటిని చూసావా, ఆగిపోతాం.
క్రీస్తు యేసు నందు మనం ఏమై ఉన్నాం? నూతన సృష్టి. పాతవన్నీ కూడా సైతాన్ గాడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే మన గతంలో చేసిన జ్ఞాపకం చేస్తుంటాడు. వాటిని ఇట్లా వెనక తిరిగి చూడొద్దు. ఏమేన్? నీ భవిష్యత్తు వెనకలేదు, నీ భవిష్యత్తు ముందుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. ముందుంది ఆశీర్వాదాల పండుగ, ముందుంది ప్రభు యొక్క మహిమ, ముందుంది ఆయన యొక్క ప్రత్యక్షతలు, ముందున్నాయి ఆయన సన్నిధి. దేవునికి స్తోత్రం. అది మనం చూడడం నేర్చుకోవాలి. ఏమేన్? వెనకకు చూస్తే ఏమవుతాం? వెనక చూపు ఏం చేస్తుంది? నువ్వు ఆగిపోయేటట్టు చేస్తుంది. ఎప్పుడు వెనకట్లా లాగుతూనే ఉంటుంది, కానీ పోవద్దు, ముందుకే పోతుండాలి ఇట్లా. అందుకే వాక్యం ఉంటుంది, నువ్వు బలవంతును అని. హల్లెలూయా. ఎవరు ఎవరు బలవంతులు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.